జూనియర్ ఎన్టీఆర్ కు స్వల్ప గాయం, యాడ్ షూటింగ్లో ప్రమాదం. ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్య. కండువా కప్పినంత మాత్రాన ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు కాదని స్పష్టం. కదం తొక్కిన వైఎస్ఆర్సీపీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఉవ్వెత్తున ఉద్యమం. అసెంబ్లీలో సాగునీటి రంగంపై ప్రసంగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వం చేతకానితనంతోనే పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని విమర్శ. వివేకా హత్య కేసుపై అసెంబ్లీలో పవన్ సంచలన వ్యాఖ్యలు. అందరికీ తెలిసినా ఆ కేసులో న్యాయం జరగలేదని వ్యాఖ్య. సినిమా టికెట్ ధరలు పెంచడంపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదు. కూటమి ప్రభుత్వంపై వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు.